తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ భయంకరమైన దుర్దినాల్లో మీ కృపచేత కాపాడి నేటికి మీ కుమారుడైన క్రీస్తు ప్రభుని బట్టి తండ్రి మాకు అనుగ్రహించిన క్షేమాన్ని, సంతోషాన్ని నీ సన్నిధిలో గడిపే కృపనిచ్చినందుకు కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో మీ కుమారుడైన క్రీస్తు ప్రభులు వారు గెత్సెమనే తోటలో ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు నేను ఆలోచించడానికి సిద్ధపడుతున్నా తండ్రి, మీ ఆత్మ సహాయం చేయండి. యావత్తు బిడ్డలు వింటున్న వారందరూ ఆధ్యాత్మిక అర్థం చేసుకుని మీ చిత్తమేమి ఎరిగి నాయనా మేమందరం బలపడుతూ ముందుకు సాగిపోయే కృపనిమ్మని, మమ్మల్ని అందరినీ బలపరచుమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి. మనం కొన్ని రోజులుగా క్రీస్తు యొక్క శ్రమలు, శిలువ ధ్యానములను గూర్చి మాట్లాడుకుంటూ వస్తున్నామండి. ఇప్పటికి చాలా భాగాలుగా మనం మాట్లాడుకున్నాం. ఈ సమయంలో మనము క్రీస్తు ప్రభు యొక్క గెత్సెమనే తోటలో ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అని ప్రార్థించిన ప్రార్థన యొక్క వివరణ ఏంటి, ఆ గిన్నె ఏమిటి అనే విషయాన్ని కొద్దిగా క్లుప్తముగా నాకు తెలిసిన ఒక భావాన్ని మీ ముందు పెట్టాలనుకుంటున్నానండి. అందునిమిత్తమై మన వాక్య భాగాన్ని చదువుకుందామండి. దయచేసి చూడండి, మత్తయి రాసిన సువార్త 26వ అధ్యాయము మరి 39వ వచనాన్ని నేను చదువుతున్నానండి. 39వ వచనాన్ని చదువుతున్నాను. కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. అలాగే ప్రార్థించెను రెండవ మారు. 42వ వచనం, మరలా రెండవ మారు వెళ్ళి, తండ్రి, నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. బాగా గమనించాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఇక్కడ గెత్సెమనే తోటలోనికి యేసు ప్రభులు వెళ్ళిన తర్వాత నేను ఇటు కాల సమయంలో జ్ఞాపకం చేసుకున్నాం. అంటే ఆయన ప్రార్థించిన ప్రార్థన ఏమిటి అనే విషయాన్ని ఈరోజు మాట్లాడుకుందాం అనుకున్నామండి. ఇప్పుడు నేను చెప్పబోదు కూడా అదేనండి.
అంటే శిష్యులు ఆయన ప్రార్థిస్తున్న సందర్భం శిష్యులతో కూడా చెప్పాడండి, శిష్యులారా, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అన్నాడండి. ఆయనేమో దుఃఖంతో, మరణమగునంత దుఃఖంతో ఆతృతంగా ప్రార్థన చేస్తుంటే చెమట రూపంలో రక్తము బయటకు వచ్చినట్లుగా నిన్నటి కాల సమయంలో వివరించుకున్నామండి. విభ్రాంతి నొందినట్లుగా అలా 3 పర్యాయాలు ఆ తోటలోనికి వెళ్ళటము, శిష్యులుగా ముగ్గురున్న దగ్గరికి రావటము, వాళ్ళు మేల్కొల్పటము, పేతురు ఒక్క గడి మేల్కొనలేవా అనని 3 పర్యాయాలు యేసు ప్రభు ప్రార్థిస్తూ ఆ వేదనతో అంత దుఃఖపడుతూ ప్రార్థన చేస్తున్న సందర్భాల్లో శిష్యులు వచ్చి చూసి నిద్రపోతున్నారండి. మీరు గమనించినట్టయితే ప్రియ దేవుని పిల్లలారా, శిష్యులు రూపాంతర కొండ మీద కూడా యేసు ప్రభులు ప్రార్థన చేస్తుంటే చక్కగా నిద్రపోయారండి. ఇదిగో ఇక్కడ కూడా ఆయనేమో మరణగడి ఆసన్నమైందని చెప్పి వారితో పాటు క్రిస్టియన్ తీసుకుని వచ్చి ఈ విధంగా మేల్కొని ఉండండి, మీరు శోధనలోకి వెళ్ళిపోతున్నారు కానీ ఆయన చెప్పుతూ ఉంటే వీళ్ళేమో అప్పటికి యేసు ప్రభు వెళ్ళిపోతున్న బాధను బట్టి ఆ దుఃఖంలో ఉండి కూడా వీళ్ళకి నిద్ర వచ్చేసిందండి. అయినా వాళ్ళు మందలించలేదు, కానీ సరే అలసట తీర్చుకోండి అన్నట్టుగా చెప్పినట్లే లేఖనాలు మనకు కనబడుతున్నాయి. సో మనం ఆలోచించవలసిన ఇప్పుడు విషయం ఏంటి అని అంటే, యేసు ప్రభువులు ప్రార్థించింది ఎందుకు? ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, ఇది నేను త్రాగవలసిందైతే నీ చిత్తం ఏదైతే త్రాగుతా, నేను అడుగుతున్నాను, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, నా ఇష్టము కాదు నీ చిత్తమే అంటున్నాడు. అంటే ఇక్కడ ఒక మాట మరి బాగా నానుడిగా ఉన్నటువంటి పదాలు ఏంటంటే ప్రియులరా, ఇప్పుడు యేసు ప్రభులు వారు ఆ యొక్క యూదయ బెత్లెహేము ఆ పరిసరాల్లో యూదయ నుండి యెరూషలేము వచ్చింది ఎందుకు అంటే చనిపోవటానికే పక్కా. ఆ మాట కూడా మనం ఒకసారి చూస్తే ఎంతకైనా మంచిదేమో అనిపిస్తుందండి. ఆయన ఎందుకు వచ్చాడు అసలు ఈ మాట ప్రజలు అంటానికి కారణము, అనేక మంది దైవజనులు పెద్దలు కూడా మాట్లాడుతున్నది ఏంటంటే, యేసు ప్రభు సిలువలో తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడు కనుక, ఆ లోకపాపములన్నీ కూడా తండ్రి తన మీద మోపాడు కనుక ఆ బాధను భరించలేక తట్టుకోలేక ఆ విరహవేదన ఆ పరిస్థితిని బట్టి తండ్రికి మొరపెట్టి, తండ్రి ఈ బాధల నుండి మరణం నుండి తప్పించు అన్నట్లుగా చాలామంది దైవజనులు మాట్లాడుతూ ఉంటున్నారండి. కరెక్ట్ కాదు. అసలు యేసు ప్రభుల వారు మరణము నుండి శ్రమల బాధ నుండి తప్పించండి అని ప్రార్థన చేయలే. అసలు ఆ పదము ఇక్కడ ఈ గెత్సెమనే తోటలో దానికి అసలు వర్తించదు.
అనే సంగతిని కొద్దిగా వివరణలోకి వెళ్ళి మీకు చెప్పాలనుకుంటున్నానండి, నాకు తెలిసినంత వరకు. ఎందుకు ఇంతగా అటువంటి మరణం తప్పించు, ఈ గిన్నె నా ఎదుట తొలగించు అనేది అది మరణానికి, బాధలకి, శ్రమలకు సూచనగా ఉందానా అని అంటున్నారు కనుక దానిని తొలగించు అంటే నాకు బాధను తొలగించు అంటున్నారంటే కరెక్ట్ కాదు. ఎలాగో చెప్తానండి. అసలు యేసు ప్రభువులు పుట్టిందే ఆయన మరణించడానికి. ఏమండి, ఆయన పుట్టిందే మరణించడానికి. ఆయన ఈ లోక ఇప్పుడు యెరూషలేముకి వచ్చిందే ఆయన మరణించడానికే. ఏమన్నాడండి ఆ మాట? నిన్న మొన్న ఇప్పుడు చదువుకుని మరొకసారి ఆ మాట చదువుతాను చూడండి. 20వ అధ్యాయం మత్తయి సువార్త 17 అండి. ఇదిగో యెరూషలేముకి వెళుచున్నాము, అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును, వారాయనకు మరణశిక్ష విధించి ఆయన అపహసించుచు అండ్ అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు ఆయన అప్పగింతురు, మూడవ దినమున ఆయన మరలా లేచును అని ఉన్నది. ఇంకా లూకా సువార్తలైతే ఇంకో చక్కటి మాట ఏం మాట్లాడతాడంటేనండి, ప్రియ దేవుని పిల్లలారా, ప్రవచనం నెరవేర్పుగా, అంటే ప్రవచనం నెరవేర్పుగా మరి ప్రవక్త గ్రంథాలు వ్రాయబడిన ప్రవచనం నెరవేర్పుగా ఆయన యెరూషలేము మరణించడానికి వెళ్తున్నాడు అని వ్రాయబడింది. ఆ మాట కూడా చదువుతున్నాం చూడండి. లూకా సువార్త 18:31 అండి. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి, ఇదిగో యెరూషలేమునకు వెళుచున్నాము, మనుష్య కుమారుని గురించి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడును. ఆయన అన్యజనులకు అప్పగింపబడును, వారాయనను అపహసించి అవమానపరిచి ఆయనను ఉమ్మువేసి ఆయన కొరడాలతో కొట్టి చంపుదురు, మూడవ దినమున ఆయన మరలా లేచునని చెప్పెను. వారు ఈ మాటలో ఒకటైనా గ్రహింపలేదు. ఏంటంటే అంటే ప్రవచనం నెరవేర్పుగానే వెళ్తున్నాడు, మరణించాలి. ఏమండి, మరి మరణించడానికే వెళ్తున్నప్పుడు ఆయన కన్ఫర్మ్ అయిపోయింది. ఆయన కూడా చెప్పాడు, శిష్యులతో చెప్పాడు, మనం యెరూషలేము వెళ్తున్నాం, అక్కడ అన్యజనులకు అప్పగించబడతారు, నేను అప్పగించబడతాను, వాళ్ళు కొరడలతో కొడతారు, సిలువ వేసి చంపుతాడు, మూడవ దినాన్ని నేను తిరిగి లేస్తానని ఆయన తెలుసుండి బేతనియ అదే యొక్క యూదయ నుండి బేతనియ ఆ పస్కా పండుగకు 6 రోజులు ముందుగానే బేతనియ వచ్చినట్లుగా మరి యోహాను సువార్త 12వ అధ్యాయం మనం చూస్తామండి. ఇప్పుడు ఇంతకీ మనం మాట్లాడుకుంటున్నది మరి యేసు ప్రభువుల వారు మరణము నుండే తప్పించటానికి, ఆ వేదన నుండి తొలగించటానికే ప్రార్థన చేసాడు అనుకున్నాం అనుకోండి. మరి తండ్రి అయిన దేవుని యొక్క ప్రణాళిక దెబ్బతింటానికి యేసు ప్రభు చనిపోవాలి కదా. ఇక్కడ కూడా అక్కడ ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు కూడా ఆలకించినట్లుగా ఉంటుంది. ఎందుకంటే లూకా సువార్తలు మీరు చదువుకున్నట్టు అక్కడ ఏం మాట్లాడుతున్నాడు అంటే, ప్రియ దేవుని బిడ్డ, తన దూతను పంపి ఏం చేశాడండి, ఆయన బలపరచను అన్నట్టుగా మనకు కనపడుతుందండి. ఎక్కడ కనపడుతుందండి? తన దూతను పంపి ఆయన ఏం చేశాడు, ఆయన బలపరచెను అని మనకు కనపడుతుందండి. చదువుతున్నాం చూడండి, 22వ అధ్యాయం లూకా సువార్త 43వ వచనం చదువుతున్నానండి. 43. అప్పుడు పరలోకం నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచెను. అంటే ఆ వేదనతో ఉన్న సందర్భంలో తన యొక్క ఆ వేదనతో కూడిన పరిస్థితిని బలపరచడానికి దూతను పంపించాడు తప్ప ఆ యొక్క మరణమును తప్పించలేదండి ఆయన. అంటే మరణమును తప్పించమని ఆయన ప్రార్థన చేయలేదు. ఒకనాడు యేసు ప్రభువులు కూడా ప్రారంభ దశలో ఆ సాతాను శోధించబడినప్పుడు, సాతానికి శోధనకు అప్పగించినప్పుడు దూతలు వచ్చి అన్ని బలపరిచి పరిచర్య చేసెను అని మనకు కనపడుతుందండి. ఇప్పుడు మనం ఆలోచిస్తున్నది ఏంటంటే, యేసు ప్రభులు వారు తప్పించమని ఆ గిన్నె ఏంటి? ఆయన శ్రమలు కాదు, ఆయన మరణం తప్పించమని కాదు, లేకపోతే మరింకోటి ఇది కూడా మనం అనుకుంటున్న విధానంలో ఏది కాదు. అసలు ఏంటి? ఒకళ్ళు తప్పించాలి అని ఆయనకే ప్రార్థన చేయాలా యేసు ప్రభులు వారు? ఒకవేళ మరణాన్ని తప్పించు అనే మాట కానీ యేసు ప్రభులు వారు అనుకుంటే తండ్రి అయిన దేవునికే ప్రార్థన చేయాలైనా? ఏ ఆయనకి ఆయన తప్పించుకోలేడా? ఏమండి, ఆయనకి శక్తి లేదా? ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి నేను చనిపోవటానికే వస్తున్నటువంటి ఆయన మరణమును తప్పించు అని ప్రార్థన చేశాడు అనుకోండి, అది హాస్యాస్పదంగా లేదా? ఏమండి, ఇప్పుడు నేను మరణించడానికే వెళ్తున్నాను, మళ్ళీ మరణాన్ని తప్పించంటం ఏంటి? లేదా ఆగిపోవచ్చుగా. లేదు కాదు అనుకుంటే యేసు ప్రభుకి అధికారం ఉంది కదా. ఏ అధికారం? దెయ్యాల మీద అధికారం ఉంది, రోగాల మీద అధికారం ఉంది, మరి పాపాల మీద అధికారం ఉంది, మరణం మీద అధికారం ఉంది. కనుక ఈ అధికారాన్ని తను సద్వినియోగపరచుకొని తనకు అప్లై చేసుకుని మరణంలో తప్పించేసుకోవచ్చు ఆయన. ఇంకా తండ్రికే ప్రార్థన చేయవసరం లేదు ఒక రకంగా చెప్పాలంటే నా భావన. అంటే దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఆయన మరణమును తప్పించు, ఈ శ్రమల వేదనను తప్పించు అని ప్రార్థన చేయలేదు అని దీన్ని బట్టి కూడా మరొక విధానం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ మాట ఒక మాట చదువుతాం చూడండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనంలో ఏమంటున్నాడు చూద్దాం చూడండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనంలో నేను చదువుతున్నాను ఒక మాట చూడండి. ఏమనుందంటే, ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకుంటకు నాకు అధికారం కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితన నేను. అంటే మరణించుకుని ఉంటే అధికారం ఆల్రెడీ యేసు ప్రభుల వరకు ఉంది. అందుకే కదా ఆయన మరణించిన వారిని 3 పర్యాలు లేపినట్టు లేఖనంలో మనకు కనబడుతుంది. లాజర్ని కానీ, ఏమండి, ఆ యాయీరు కుమార్తెను కానీ, ఒక విధవరాలు కుమార్తె ఆ పాడిని ముట్టినప్పుడు బ్రతికించిన సందర్భాలు కూడా మనకు కనబడుతున్నాయి. అంటే మరణం మీద కూడా జయం పొందుకున్నట్టు అయినా ఒకవేళ ప్రవచనాన్ని మరి ఒకవేళ ఆ ప్రవచనం నెరవేర్చడానికి చనిపోవటానికి వెళ్ళిన ఆయన మరణంను తప్పించు అని అంటే ప్రవచనం ఫెయిల్ అయిపోతుంది కదా. అలా ఫెయిల్ అయిందంటే దేవుని అనాది సంకల్పమైనటువంటి సర్వమానవాళి పాప పరిహారార్థ రక్షణ ప్రణాళిక ఫెయిల్ అవుతుందిగా.
అంటే ఆయన మాత్రము మరణము నుండి తప్పించు, వేదన నుండి తప్పించు అని ప్రార్థన చేయలేదు అని నాకైతే అనిపిస్తుంది. మరి దేని గురించి ప్రార్థన చేస్తుండాలి? గిన్నె అంటే ఏంటి? ఏంటి దేని గురించి ప్రార్థన చేస్తున్నా? ఆ గిన్నె ఏంటి అసలు అనేది కొద్దిగా మనం ఆలోచించాలని ప్రభుని బట్టి మీకైతే నేను జ్ఞాపకం చేస్తున్నానండి. కనుక ప్రేమ దేవుని పిల్లలరా, ఒకటి మాత్రం ఆలోచించేయాలి, ఒకటి మాత్రం ఆలోచించాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, యేసు ప్రభుల వారు మరలా చెప్తున్న ఈ మాట మరలా చెప్తున్నా, అంత వేదన ఎందుకు చెందుతున్నాడు? అంతకు వేదన ఎందుకు అంత రక్తమే చెమట రూపంలో వచ్చేలాగా అంత బాధ, ఎప్పుడు కూడా అంత వేదనతో ఆయన ప్రార్థించినట్లుగా మనకు కనబడదు. యేసు ప్రభు జీవితం అంతా కూడా ప్రార్థననే, ప్రార్థన, ప్రార్థన. పగలంతా కూడా సువార్త చేసిన ప్రార్థనలో రాత్రులు గడిపాను, రాత్రంతా గడిపాను. లూకాసువార్త 6:12 మనకు కనపడుద్ది. వేకుజామునే లేచి, తెల్లవారుకు ముందే లేచి ప్రతిదానికి ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. కనుక ఇంత ప్రార్థన చేసిన ఈరోజు అనేక అన్ని సందర్భాలలో మరి తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తు ప్రభు ప్రార్థిస్తే విని గొప్ప గొప్ప కార్యాలు చేశారు కదండి. మరి ఇప్పుడు ఎందుకు ఆయన ప్రార్థన కూడా వినలేదు? ఒకళ్ళు ప్రార్థన విని తప్పించాడు అనుకోండి, దేవుని ప్రణాళిక దెబ్బతింటుంది. అంటే దేవుడు ప్రవచనం తన భక్తుల ద్వారా ప్రవచింపు చేసి యేసు ప్రభు జగత్తు పునాది వేయబడే క్రితమే సర్వమానవుల పాప విమోచన కొరకు చనిపోవటానికి ఆయన ఆల్రెడీ నిర్ణయించాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో. మొత్తం అన్ని ఫెయిల్ అయిపోతాయి కదండి. కనుక మొత్తం మీద ఏదో అక్కడ ఒక బలమైనటువంటి కారణము, విధానము ఉంది. అదేంటో ఇప్పుడు మనం ఆలోచించడం ప్రయత్నించేద్దాం. నా భావన మీకు జ్ఞాపకం చేస్తున్నా. కనుక ఈ సమయంలో ఏంటి ఆ భావన అంటే, చూడండి, ఆయన మరలా చెప్తున్నాను, ఆయన మరణం నుండి తప్పించమని కానీ, వేదన నుండి తప్పించమని కానీ, లేకపోతే ఈ బాధని తట్టుకోలేకపోతున్నాను, దీనికి ప్రత్యామ్నాయం ఇంకో మార్గం మీద ఉంటే చూపండి అని కానీ, ఎందుకు నన్ను ఇంతగా హింసిస్తున్నావు అని కానీ కంప్లైంట్ చేసినట్లు కానీ అక్కడ ఏం కనబడట్లే. నేను చెప్తున్నాను మీకు తండ్రి, ఈ గిన్నె నా ఎదురు తొలగించు, నీ చిత్తమైతే, నీకు ఇష్టమైతే. కానీ నా చిత్తం నా ఇష్టం కాదు, నీ ఇష్టమే. మరి ఆయన ఇష్టమే అనుకున్నప్పుడు ఆయన ఇష్టం అంటే ఏంటి? సర్వమానవుడి పాప పరిహారార్థమై క్రీస్తు శిలువలో మరణించాలి. మరి ఇప్పుడు తప్పించమని గిన్నె ఏంటి? మరణం అనుకుంటే ఆయన ప్రణాళిక ఫెయిల్ అవుతుంది కదా. ఎలా ఆలోచించినా అది మరణాన్ని గురించి కాదు, మనకు అర్థమైపోయింది. మరి ఏంటి అంటే చూడండి, యోహాను రాసిన పత్రిక 8వ అధ్యాయము 29వ వచనంలో ఓ చక్కటి మాట మనకు కనబడుతుందండి. ఆ మాటను చదివి ఏంటో చిన్న వివరణ, నేను గ్రహించినటువంటి విధానాన్ని నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకు అంటున్నానంటే ఈ మాట కూడా ఇప్పుడు చదవబడిన వాక్యాలన్నీ కూడా చదివినప్పుడు ఆయన మరణాన్నట్లు పరిస్థితిని తప్పించమని మాత్రం కాదు, పక్కాగా అర్థమైపోతుంది. అసలు ఆయన తప్పించి ఆయన కూడా వచ్చింది చనిపోటకు వచ్చిన మాట అబద్ధమైపోతుంది. ఒకరు తప్పించని ప్రార్థన చేస్తే ఒకరు దేవుడు తప్పిస్తే సర్వమానవుల రక్షణ ప్రణాళిక ఫెయిల్ అయిపోతుంది. ఇదేది కాదన్నట్టుగా ఆటోమేటిక్గా వాక్యాన్ని బట్టి వాస్తవత మనకు అర్థమైపోయింది. కనుక ఇప్పుడు వాక్యం చదివి ఏంటో రెండు మాటలు మనం ముగించుకుంటూ ప్రయత్నించాం. చూడండి ప్రియమ దేవుని పిల్లలారా, 8వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుతున్నానండి. యోహాను సువార్త 8:29, నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు కనుక ఆయనకిష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. అంటే ఇక్కడ ఒక చక్కటి మాట మనకు కనబడుతుందండి. మరొక మాటగా చూసిన తర్వాత కూడా ఇలా కొద్ది ముందుకెళ్ళడానికి ప్రయత్నించేద్దామండి. మరొక మాటగా చూస్తే అదే యోహాను సువార్త 16:32 వచ్చిన చూద్దాం. చూడండి ఒకసారి 16 అధ్యాయం 32 వచ్చిన చదువుతున్నానండి. ఇదిగో మీలో ప్రతివాడు ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. అంటే తండ్రి నాతో ఉంటాడు, మీరందరూ విడిచిపెట్టి వెళ్ళిపోతారు, నేను మాత్రం ఒంటరిని కాను. బేష్. గతం మరొకసారి గతానికి ఒకసారి ఆ యొక్క సువార్త పరిచయం చేస్తున్న సందర్భంలోకి వెళ్తే తన కుటుంబీకులు, తోబుట్టువులు, మతాధికారులైనటువంటి వాళ్ళు, మతాధికారులు అనేక మంది అందరూ కూడా ఈయన్ని అంగీకరించలేదు, విడిచిపెట్టేశారు. ఏమండి, పట్టించుకోలేదు ఎవరు. అప్పుడు కూడా ఆయన బాధపడలే. ఆ బంధుత్వాలు ఆయనే తెంపుకున్నాడు కూడా కొన్ని అన్నీ కూడా. కానీ ఇక్కడ ఈ ఇన్ని బంధుత్వాలతో శారీరకంగా ఇన్ని బంధుత్వాలు, లోకంలో ఉన్న బంధుత్వాలు, ఆయన పెట్టిన బంధుత్వాలు అన్నీ తెంపుకున్నా బాధపడలే. మరి ఇప్పుడు అంటున్నాడు ఇక్కడ మరణము, ఇక్కడ గెత్సెమనే తోటలో నేను ఎల్లప్పుడూ నీకు ఇష్టమైన కార్యం చేస్తున్నా. ఇది ఎప్పుడు మాట? ఇది సువార్త చేస్తున్న సందర్భంలో పలికిన మాట. ఎల్లప్పుడూ నీకు ఇష్టమైన కార్యం చేస్తున్నాను, నువ్వు నాకు తోడై ఉన్నావు. ఇదిగో ఇప్పుడు కూడా అంటున్నారు శిష్యులు, మీరు అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ప్రార్థన చేయమంటే నిద్రపోయే రకం మీరు, విడిచిపెట్టి వెళ్ళిపోతారు. మరలా తండ్రి నన్ను మాత్రం, నన్ను తండ్రి మాత్రం నన్ను నేను ఒంటరిగా లేను, తండ్రి నాతో ఉన్నాడు అంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ తండ్రి ఉంటే ఆయనకి భయం ఏంటి?
ఏమండి, తండ్రి ఉంటే తన ప్రార్థన గెత్సెమనే తోటలో ఒక తండ్రి ఉన్నప్పుడు ఆయన భయం ఏంటి? ఇంకా చిన్నపిల్లలు ఉండారండి, చీకటిలోనే ఎక్కడ మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. ఆ తండ్రి చేపట్టుకుని నడుస్తున్నాడు అనుకోండి, అసలు పాము వచ్చిందో ఏదో జడుస్తారు వాళ్ళు. ఎందుకు జడరు? నేనున్నది నా తండ్రితో కదా, ఏదైతేనే అన్నట్టుకుంటుంది కదండి. కనుక ఇప్పుడు తండ్రి తనతో ఉన్నప్పుడు భయము లేదు అంటున్నాడంటే మరి ఇంకో రకమైన విషయం ఏంటి? మరి ఎందుకు ఆయన అంత వేదంతో ప్రార్థన చేస్తున్నాడు? తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి కదా. ఆ తండ్రి కూడా ఆయనతోనే ఉంటాడు, ఒంటరిని కాను అని అన్నాడు కదా. నా తండ్రి నేను ఏకమై ఉన్నాం. అసలు ఇంకో మాటకు చెప్పాలంటే నా తండ్రి ఏదైతే చెప్పాడో అది చేశాను, ఏది మాట్లాడమంటే అది చెప్పాను, ఆయన దగ్గర నేర్చుకుని వచ్చాను నేను, సమస్తం ఆయన చెప్పిందే చేశాను, ఆయన చెప్పంది ఏది కూడా చేయలేదు. అసలు నేను భూమి మీదకి వచ్చిందే ఆయన చిత్తాన్ని ఆయన ఇష్టాన్ని నెరవేర్చడానికి. అందుకే ఆయన పరిస్థితుల నుండి తన్ను మరణమును నుండి తప్పించగల మనకి యాచనలు ప్రార్థనలు అన్నీ చేసినట్లుగా మరి హెబ్రీ పత్రిక 5:7 వచనంలో మనం చూస్తూ ఉంటాం. మరి ఈ మాటను బట్టి ఆయన తోడుంటే ఇంక భయం ఏంటి అంటే ఇక్కడ ఆలోచించదగ్గ విషయం ఏంటి ప్రియ దేవుని బిడ్డ, ఆ గిన్నె ఏంటి అని అంటే, లేకపోతే అది నేను త్రాగవలసింది ఏంటి అంటే, ఈ యొక్క గడియ ఈ యొక్క పరిస్థితిని తప్పించు అన్నట్టుకు ఎందుకు మాట్లాడుతున్నాడు అని అంటే, అంతవరకు చివరి గడియ వరకు కూడా తండ్రి అయిన దేవుడు కుమారుడి క్రీస్తు ప్రభు చేయి ఎప్పుడు విడిచిపెట్టలేదు. ఈ సమయంలో విడిచిపెట్టబోతున్న సంగతి యేసు ప్రభుకి అర్థమైపోయింది కనుక, తండ్రి ఈ గడియ నన్ను తప్పించు, ఒకళ్ళు ఎందుకు నన్ను చేయి విడిచిపెడుతున్నావు, ఎందుకు నన్ను విడిచిపెడుతున్నావు అంటే, చేయి విడిచిపెట్టకపోతే యేసు ప్రభువులు ఏం చేయరు? చనిపోడు. చనిపోకపోతే పాపాలకు రక్షణ రాదు. చనిపోవలో ప్రవక్తల ద్వారా పలికించిన ప్రవచనము ఫెయిల్ అవుతుంది. మరి అట్ the same time యేసు ప్రభు స్వయంగా యెరూషలేముకి చనిపోవటానికి వచ్చాడు, అది నెరవేర్చబడాలి. కానీ తండ్రి అయిన దేవుణ్ణి యేసు ప్రభు అడుగుతున్న మాట ఏంటో తెలుసా? తండ్రి నా చేయి ఎందుకు విడిచిపెట్టేతను? విడిచిపెడతాడని తెలిసింది కనుక నువ్వు చేయిని విడిచిపెట్టొద్దు, నేను నీతోనే ఉంటా, నేను నిన్ను విడిచిపెట్టి నేను ఉండలేను. ఆ వేదనతో దేవునితో చెప్పాడు తప్ప మరణము నుండి, బాధ నుండి, కష్టం నుండి, వ్యాధి ఈ పరిస్థితి నుండి తప్పించమని మాత్రం యేసు ప్రభు ఎప్పుడూ చెప్పలే, ఎప్పుడు చెప్పలే. ఇంకోటి, ఒకవేళ వెనకెళ్ళి చూస్తే భక్తులైన వారందరూ మీరు బైబిల్ చరిత్రలో చదివితే, మరి యోబు గారిని తీసుకున్నా, ఇంకా రకరకాలైన దానియేలు, షడ్రక్, మేషాకు అందరూ ఎప్పుడు భక్తులైన వారిని మీరు ఒకసారి పరిశీలన చేసినా వారు కష్టకాల సమయంలో ప్రియమైన వాళ్ళరా ఈ బాధల నుండి తప్పించేయండి అని ప్రార్థన చేసినట్టు మన దాఖలాలు కనబడవండి.
భక్తులు అలా చేస్తే స్వయంగా క్రీస్తు ప్రభు వారు కూడా భక్తు బాధల నుండి కష్టాలను తప్పించమని అంటున్నాడు అంటే మనం ఎలా అర్థం చేసుకునాలి? కరెక్ట్ కాదు కదా, ఆయన అనలేదు అలా అని గ్రహించాలి. కనుక ఆ తండ్రి అయిన దేవుడు తన చేతిని విడిచిపెడుతున్నాడు కనుక ఆ బాధ, ఆ ఎడబాటు, ఆ విధానం తట్టుకోలేక ఆయన ఏం చేశాడంటే, ప్రార్థన చేసి అడిగితే కానీ ఆయన మాట వినలే, ఆయన ప్రార్థన అంగీకరించలే. కానీ ఆ మాట విని ఆ వేదనతో ఉన్న పరిస్థితిని బట్టి ఆ దూతను పంపించి బలపరిచాడు. బలపరచబడిపోతే ఒకవేళ గెత్సెమనే తోటలోనే ఆయన కానీ ఒకవేళ ఇదైపోతే శిలువ మరణానికి వెళ్ళి పాపుల రక్షణ కార్యము జరగకపోవచ్చు, ఆయన అక్కడే విడిచిపెట్టేది. కనుక ఇక్కడ నాలుగవ మాట దగ్గరకు వస్తే మత్తయి సువార్త 27:46లో చదువునట్లయితే, నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడిచితివి? ఆ చేయి విడిచిపెట్టినందుకే ఇంత బాధ, చేయి విడిచిపెట్టినందుకే ఇంత బాధ. అందుకే ఆయన అడుగుతున్నాడు, ఈ గిన్నె అంటే అదేంటి తెలుసా? చేయి విడిచిపెట్టుట అనే భావన మనం తీసుకునాలి. ఏమండి, చేయి విడిచిపెట్టడం కారణంగా ఆ శ్రమను ఆల్రెడీ శ్రమలు ఉండే దాంట్లో చాలా పర్యాలు గిన్నె, పాత్ర శ్రమలకు, మరణానికి, తీర్పుకి సూచనలు అని అంటారు. అయితే కావచ్చు, కానీ ఇక్కడ మనం తీసుకునవలసింది నా భావన మీతో పంచుకుంటున్నాను. ఆయన మరణము, తీర్పు అవేమి కాదు అని మనకు తెలిసిపోయింది. కనుక ఇక్కడ అనుకున్నది ఏంటంటే చేయి విడిచిపెడుతున్నాడు. ఒక చేయి విడిచిపెట్టలేదు అనుకోండి, బాగా అర్థం చేసుకోండి. నాదేవా నాదేవని ఆ యొక్క 22వ కీర్తనలో నాదేవ నాదేవ నా చేయి విడిచిపెట్టేవన్నమాట ప్రవచనం నెరవేర్చబడాలి. ఏమండి, ఆ తండ్రి దేవుడు ఈయన తప్పనిసరిగా జగత్తు పునర్వేపితం ఈయన శిలువ మరణించాలనే విషయం కొరకే చనిపోవటానికే సూచన విషయం ఆయన నెరవేర్చాలి. ఆ భాగం చేయి విడిచిపెట్టాడు. చేయి విడిచిపెట్టకుండా యేసు ఉన్నాడు అనుకోండి, యేసు మరణించడు సరికదా. ఈ లోకం ఏమంటుందంటే తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువుని చేయి విడవలేదు కనుక ఆ బాధలు కష్టాలు అన్నీ కూడా ఆయన అందుకే భరించాడు కనుక, లేకపోతే ఆయన కానీ చేయి విడిచిపెట్టుంటే ఈయన టెంప్ట్ అయిపోతాడు, ప్రణాళిక దెబ్బతినేద్ది, ఆ బాధను బట్టి ఏదో మాట్లాడేస్తాడు, ఆయన ప్రణాళిక దెబ్బతినేస్తే దుష్టుడు ఆహా ఓహో అని పెచ్చిరిల్లిపోయే పరిస్థితి వస్తుంది అన్నట్టుగా భావించి మాట్లాడతారు. అంటే ఆయన చెవిచ్చి పెట్టకపోతే ఏమండి ఆయన చనిపోడు. ఒకరు చేయి విడిచిపెట్టినా చనిపోవాలనుకునే నిర్ణయం ఉంది కనుక చనిపోయేటట్టు చేసినా ఈయనకి ఘనత దక్కదు. చేయి విడిచి విడవలేదు కనుక నువ్వు చనిపోయేవు, ఆయన పట్టుకున్నాడు కనుక నీ బాధ ఏం తెలుస్తుంది, పెద్ద ఇదేముంది నీకు ఘనత రాదు. కనుక నా ఇష్టాన్ని నెరవేర్చాలి అంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో తప్పనిసరిగా నేను ఏం చేస్తాను తెలుసా? అంతవరకు కాపాడిన ఏదో ఒక క్షణాన్న నేను విడిచిపెట్టేస్తాను. నిన్ను విడిచిపెడతా. యోబు గారిని విడిచిపెట్టలేదా? భక్తులైన వారి ఆ యొక్క పరీక్ష పెట్టినప్పుడు విడిచిపెట్టలేదా? అప్పుడు ఎన్నో కష్టాలు పడలేదు వాళ్ళు? ఆ కష్టాల్లో ఏ భక్తుడు కూడా నాకు తొలగించే తీసేయి అన్నట్టుగా దాఖలాలు మనకు కనబడితే ఇందాక చెప్పాను. ఇక్కడ కూడా యేసు ప్రభువు వారు చేయి విడిచుట కారణముగా, అది ఎంతో కాలం కాదు, కొద్దిగా 1-2 రోజులు, అంటే శుక్రవారం రాత్రి గురువారం అంటే శుక్రవారం రాత్రికి తీసుకుని పోని ఆ రాత్రి కొద్ది సమయం విడిచిపెట్టే ఆ రెండో రోజుని ఆటోమేటిక్గా ఆయన సమాధానం తిరిగి లేవటం, ఈయన కలవటం, పరలోకానికి వెళ్ళి తండ్రితో తత్సంబంధం మరలా కలుసుకోవటం, ఆయన చిత్తం నెరవేర్చాడు కనుక అని జరిగిపోతాయి. ఈ కొద్ది సమయంలో తట్టుకోలేక నా చేయి విడిచిపెట్టొద్దు అన్నాడు. కానీ తండ్రి దేవుడు తను తప్పనిసరిగా తన చేతిని విడిచిపెట్టాడు కనుక ఆయన అప్పుడు ఎంతో బాధతో ఉండి, ఎంత బాధ అయినా భరించటానికి ఓకే, అవి వస్తేనే తెలుసు, పాప భారం, లోక పాప భారం అంతా కూడా ఆయన మీద మోయబడుతుంది, ఆయన నలగొట్టబడతాడని చెప్పబడుతుంది. ఏమండి, ఆయన నలగొట్టుడు కనుక ఇష్టమైంది అంటున్నాడు. అవన్నీ కూడా యేసుప్రభు తెలుసుండి ఆయన విషయం వెళ్ళాడు. ఆయన ఎందుకు బాధపడతాడు ఇంకా? కనుక ఆ పరిస్థితిని బట్టి ఆ వేదన నుండి కాకుండా చేయి విడిచిపెట్టినందుకు తట్టుకోలేక ఆయనకి నీ చిత్తమే నా ఇష్టం కాదు, నీకు ఇష్టమైతేనే, నీకు ఇష్టమైతేనే, కానీ నీకు ఇష్టం కాలేదనుకో, అది ఎంత బాధైనా నన్ను విడిచిపెట్టినా నేను ఏం చేస్తాను తెలుసా? భరిస్తాను. అది ప్రవచన నెరవేర్పు కూడా, నా దేవా నా దేవా నన్ను చేయి విడిచావు అని ఇక్కడ కీర్తన 22 కీర్తనలో మొదటి భాగంలో చెప్పడం ప్రవచనం కూడా నెరవేర్చాలి కదా. అందుకే పలికాడు, అందుకే పలికాడు ఆ వేదంతో. మీరు నేను మనమైతే ఏం చేస్తాం తెలుసండి ప్రియులరా, అనేక పర్యాలు ఆయన మనమందరం ఆయన చేతిలో ఉన్నాం. ఒక్కోసారి మా ఆయన చేతిని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు కూడా దేవుడు దినమంతా చేతులు చాపి రండి రండి, నా చేతులు కానీ మీరు జారిపోయారంటే మీరు కుండ మట్టి, మీరు జారితే ముక్కలైపోతారు అని ఎన్నో పర్యాయాలు ప్రియదేవుని తన మన అరచేతిలో పెట్టి కాపాడుతూ ఉన్నాడు. కానీ మనం అది దిగిలిపోవటము, తప్పించుకోవటం, దేవుని విడిచిపెట్టేయటం మనకి లెక్కలేనితనం అయిపోయింది. కనుక ప్రియ దేవుని పిల్లలారా, దేవుని చిత్తాన్ని కానీ దేవుని విడిచిపెట్టినట్లయితే అనేక శ్రమల పాలవుతాడు మనిషి. దేవుని చిత్తానికి అవిధేయుడైనట్లయితే మనం చేసేది వర్ధిల్లటానికి అవకాశం లేకుండా పోతుంది. దేవుని చిత్తానికి అవిధేయుడైతే లోకానికి దగ్గరైపోతాడు, భయంకరమైన శ్రమలో అగ్నిగుండానికి వెళ్ళిపోయి ప్రమాదంలో పడిపోతాం. వద్దండి. కనుక ఈ మాట ద్వారా మనం నేర్చుకున్నది ఏంటంటే, ఎన్ని పరిస్థితులు అంటే కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమండి తప్పనిసరిగా దేవుడు చేయించి పెట్టిన పరిస్థితి వస్తుంది.
కనుక ఆ యేసు ప్రభువుని బట్టి ఆయనకు వచ్చింది, మనమైతే మనం చేయి విడిచిపెట్టి వెళ్ళిపోయి ఎన్నో ఇబ్బందులు మనం పడుతున్నాం. అలా కాకుండా ఈ మాటను బట్టి మనం ఏం చేయాలంటే, ఏం అర్థం చేసుకున్నాలంటే, మరలా ఫైనల్గా ఈ మాట చెప్తున్నా, 2-3 సార్లు చెప్పినట్టుండా అయినా మరొకసారి చెప్తున్నా. యేసు ప్రభు ప్రార్థించింది ఆ గిన్నె అనేది ఏ శ్రమ, వేదన, చేదు, బాధ దాని గురించి మాత్రము కాదు. ఏంటబ్బా అని అంటే కేవలం కేవలం తండ్రి తనను విడిచిపెడుతున్నందుకు బాధతో తండ్రి దేవుణ్ణి అడిగాడు. తొలగించు, నీ ఇష్టమైతే. మనం అడగాలి కదా ఏదైనా. ఏమండి, అడగంది అమ్మాయిని పెట్టదంటారు కదా. ఒకళ్ళు ఎందుకు నాన్న నా చేయి విడుస్తున్నావు అని ఆయన అడిగాడు అంతే తప్ప అది ఇది కాదండి. ఈ మాట ఒకటి చదువుకొని ముగించుకుందామండి. యోహాను రాసిన సువార్త 14 అధ్యాయం 31లో ఏమంటున్నాడంటే, ఈ మాట చదివితే చాలా వరకు మనకు అర్థమైపోద్ది అనుకుంటున్నానండి. ఈ నెరవేర్పు కొరకే నేను ఇది చేసానంటున్నాడండి. చూద్దాం చూడండి, యోహాను సువార్త 14 అధ్యాయము 31 వచనం అండి. 31 వచనం ఎక్కడది? చదువుతున్నాను చూడండి. యోహాను సువార్త 14:31 అండి. అయినను నేను తండ్రిని ప్రేమించున్నానని లోకము తెలుసుకొనున్నట్లు తండ్రి నాకు ఆజ్ఞాపించినది నెరవేర్చుటకు ఈలాగు చేయుచున్నాను. లేండి, ఇక్కడి నుండి మనం వెళదాం. అంటే తండ్రి నాకు ఏదైతే నిర్ణయించాడో ఆ ప్రకారం నన్ను ప్రేమించున్నాడు కనుక ఆ ప్రకారము నేను జరిగించుచున్నాను కనుక లేండి ఇక్కడి నుండి వెళదాం అన్నాడు. అయిపోతే ప్రార్థన చేశారు. ప్రియమైన పిల్లలరా, ఇవన్నీ మీకు తెలుసు కనుక వెంటనే బయటకు వచ్చేవాడికి యూదా గారు రావటం అనేది, ఆ యూదా పట్టుకొని, ఆ యూదా ఈ గెత్సెమనే తోటలో ప్రార్థన చేసి ఆ తోటలో లేండి వెళదాం అని ఎప్పుడైతే అన్నాడో, ఈలోపు యూదా అన్ని పరిస్థితులు సమకూర్చుకొని ఆ రాణుల వారిని వాళ్ళందరూ తీసుకొని ఆ గెత్సెమనే తోటలోకి వస్తాడండి. ఆ తదుపరి ఏం జరిగిందో రేపు చూద్దాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, పలకబడిన మాటలో ఉన్న పరమార్థం ఏంటో నీ పిల్లలుగా మేము గమనించి మీ చిత్తమే మేము ఎరిగి మా బ్రతుకులు ముందుకు సాగటం సహాయం చేసి మీరే మహిమ పొందమని, వినిన బిడ్డలు అర్థం చేసుకుంటాకి కృపనిమ్మని, సమస్తంలో మీ తోడు ఉండమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి.